చెప్పొద్దు. నువ్వు చదువుతా ఉంటే నీ లోన నీ నీ
అబ్బో! ఇంక అదే అదే నాకు
లోన మనసు పండిపోతుంది.
జ్ఞానం పని పడిపోతుంది.
లోన మనసు
ఇంకంతే.
అదే
పండిపోతుంది అంతగాని.
ఎరా బాబా ఫ్యాన్స్ ఇచ్చేయి.
అయిపోతుంది నాకు ఆనందం అయిపోద్ది. ఎవరన్నా వచ్చినా
అప్పుడేమవుతులేరు.
ఏయనీలే.
కోపమే అప్పుడు.
ఆ! అంటే ఏకాగ్రత దెబ్బతింటుంది నీకు.
అది కాదు ఇది.
అది.
నీకు
అబ్బా! ఇప్పుడు వచ్చినారు అనిపిత్తది.
వినపడదులే సౌండ్ కడప.
వినపడుద్దిరా ఎందుకు?
అవునవును.
అదిగో
ఇది తీసి అవతల పెట్టాలంటే
గొరగొర అంటదో గొరగొర అంటదో.
ఇది ఇది
కష్టంగా ఉంటదప్పుడు.
ఆ!
ఎవరు రాకుండా ఉంటే ఆనందంగా ఉంటుంటది.
అది పని చేయట్లేదు ఇప్పుడు నంది పెట్టుకున్నా.
హాయిగా ఉంటదమ్మ.
హాయిగా ఉంటది.
జీవితం బావుంటది.
రెడీ అయ్యి నిజంగా.
ఆ!
ఎంత కడిచిత్రం కళ్ళజోడు లేకుండా
అందుకే కళ్ళజోడు లేకుండా 90 సంవత్సరాల
బా.
90 సంవత్సరాల వయసులో నైట్ చదవటం అంటే
వయసులో కళ్ళజోడు లేకుండా నైట్ లేదు పగులు లేదు అసలు ఇంకెప్పుడు మెలుకువ అప్పుడేనంట.
అంతే.
మొన్న అడిగితే ఏందమ్మా ఎట్లా చదువుతున్నావు ఏందంటే నైటు పగలు అనేది ఉండదయ్యా, నిద్రపో
ఎప్పుడు గుర్తొస్తే
బాబా ఇటు చూడు.
ఇక్కడే ఉన్నాయి మంచం మీదే
ఎర్ర బాబాయ్ కూర్చో.
ఇంకేంది పెట్టుకుంటావులే.
ఏడే పెట్టుకుంటే చక్కగా చూసుకుంటాం చదువుకుంటుంది బ్రహ్మాండంగా. అమ్మ బ్రహ్మాండంగా జీవితం.
నీ జనంగా సరిపోయింది అంత.
మీలాంటి తల్లులు ఉండబట్టి ఇంకా దేశం తాతిపోతే హాయిగా చక్కగా నడుస్తుంది.
ఏదో ఒక్కరు జరుగు బాబాయ్, కూర్చుంటాడు ఫోటో దిగుతాడు.
ఏముంది పర్లేదు.
అందు కాబట్టి లేదమ్మా, మనకు తెలియదు.
ఆ!
భగవంతుడు కృష్ణుడు చెప్పిన మాటే, భక్తుడి యొక్క పాదధూళి తగిలితే మనుషులకు పుణ్యం వస్తుంది, సర్వ పాపాలు పోతాయి అని చెప్పడం జరిగింది.
ఆ! ఆ!
అందుకోసమే కృష్ణుడే భక్తుడిగా మారి మనకి మన ధర్మరాజు అసూయ యజ్ఞం చేస్తున్నప్పుడు, రాజసూయ అసూయ యజ్ఞం
ఇయాల ఆ! ఆ
ఏం భజన కార్యక్రమం ఉందంటున్నా?
చేసేటప్పుడు ఆయన చక్కగా అందరు ఋషుల యొక్క పాదాలు కాళ్ళు కడిగి ఆ నీళ్లు పైన చల్లుకొని, ఎందుకంటే ఋషీశ్వరులు అంటే మాటలా చెప్పు
ఎల్లయ్య నాయన వచ్చిండా?
అది ఇళ్ళ చదివిన నాకు చెప్పడానికి చేత కాసలా.
చదివినుగా అది మరి అందులో ఇగో ఇందులో లేనిది ఏముంది, అన్ని ఉన్నాయి.
మీరు ఎన్నింటికి వచ్చారా?
ఆ! ఉద్ధవుడు చదివినయ్యాల.
ఉద్ధవుడు కృష్ణుడు ఇద్దరు మమేకమయ్యి, కృష్ణార్జునుడిది ఇద్దరిది ఒక బంధం.
ఆ! హ్మ్.
ఈ ఉద్ధవుడు మరి కృష్ణుడిది లాస్ట్లో, వీళ్ళదేం ఫస్ట్ హాఫ్, వాళ్ళదేం లాస్ట్లో ఉంటుంది.
అవును. ఆ!
ఇంక వాళ్ళ తర్వాత భాగవతం ముగిసిద్ది.
మంచిది.
అందుకాబట్టి ఉద్ధవుడు అనేవాడు అంత గొప్ప భక్తుడు.
అబ్బో!
పైగా ఇద్దరికి సఖ్యతతో కూడుకున్న భక్తి.
మహానుభావుడు గొప్పవాడు.
ఉద్ధవ గీత, ఉద్ధవ గీత ఉన్నదన్నమాట.
ఉద్ధవ గీత, అది గీత అయింది, అదొక గీతే, అర్జున గీత లాగా ఉద్ధవ గీత.
ఉద్ధవ కూడా గీతే.
ఆ!
కృష్ణుడి తర్వాత ఇంక ఉద్ధవుడిని చెప్పమన్నది గీత.
చెప్పటం నాలోనే నేను
అది ప్రచారం చేయమన్నాడు ఆయన.
ప్రచారం చేయమన్నది.
అవును.
నాలోనే నేను చదువుకోవటం, ఆనందపడటం, నవ్వుకోవటం. అబ్బా! ఎంత హాయిగానో ఉంటది. చెప్పటం చేత కావట్లా.
అవునా, నువ్వు ఎవరు చెప్పొద్దు, నీకు నువ్వు చెప్పుకో. నీ ఆత్మని నువ్వు ఉద్ధరించుకోవాలి.
నాకు నాకు
మనకు భగవద్గీత చెప్పింది అదే, ఎవరి ఆత్మను వాళ్ళు ఉద్ధరించుకోవాలి.
ఆ మాట.
నీవు నీ ఆత్మను ఉద్ధరించుకునే పనిలో ఉన్నావు.
హ్మ్.
నీవు జనానికి లోకానికి నువ్వు చెప్పొద్దు. ఇప్పుడు నువ్వు పిలిస్తే మేము రాలా, వీళ్ళందరూ వాళ్ళే వాళ్ళ కోసం వచ్చేస్తారు.
అదే.
అందుకని కొన్నాళ్ళకి నువ్వు పని నువ్వు చెయ్యి.
కాల్లో
రోజు అడుగుతూనే ఉంటా, నాకు చెప్పడం రాదయ్యా. నాలో నేను ఆనందపడటం.
ఏంగా నువ్వు తెలుసుకుంటున్నావు, ఆనందపడుతున్నావు, నీకు అసలు ప్రపంచంతో పని లేదు.
లేదు.
జీవితం కష్టపడి పనిచేసిన నాళ్ళు చేశారు, సుఖంగా అన్ని పాత్రలను ముగించావు. జీవితం ఉన్నదంటే హాయిగా భగవంతుడు నీకు ఆరోగ్యం ఇచ్చిండు, ఆయుష్ పెంచాడు.
అయ్యో!
నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకుంటావు. నువ్వు మానవ జన్మని సద్వినియోగం చేసుకుంటున్నావు నువ్వు చక్కగా. ఇలా చాలామంది నిద్ర పట్టక, ఎలా ఉండాలో తెలియక, ఏం మాట్లాడాలో అర్థం కాక ఎన్ని బాధలు పడుతుంటారు పెద్ద వయసు వాళ్ళు నాకు తెలిసి.
నిజంగా. ఆ నిద్రలు నాకు లేకుండా ఉండవు.
మరి నీకు ఇంత వయసులో నిద్ర కూడా హాయిగా నిద్ర పడుతుంది, చక్కగా చదువుకుంటున్నావు.
హాయిగా నిద్ర పడుతుంది. హ్మ్.
సో నీకు ఇవాళ ఈ కొరత అనేది భగవంతుడు నీకు అన్ని నీవే ఇవాళ ఉన్న శనగాల పాళ్ళు ఉన్నదా అని నువ్వు ఒక్కదాని అట్టయితే
సంతోషంగా ఉండాలంటే అందరూ కాదుగా.
మేమందరం పేదవాళ్ళ కింద లెక్క.
అమ్మా!
పాలు పాలు పోసి
తండ్రులు ఎంత తల్లులు.
మహాతల్లులు మహాత్ములు ఎంతమంది ఉన్నారు మనకి. అది బోల్డ్ కప్పు నిప్పుల్లాగా ఉంటారు.
అవునవును, అందులో నువ్వు ఒకదాని.
వాళ్ళు బాగా
వీరస్వామి పక్కనే మంచి దేవాలయం ఉంది, మంచి భక్తులు ఉన్నారు.
మరి ఎప్పుడు ఇంకా
ఎంత బ్రహ్మాండంగా. అవును, అదృష్టమా ఒక మంచి స్నేహం అనేది, ఒక భార్యాభర్తల బంధం కానీ, తల్లి కొడుకుల బంధం కానీ, స్నేహితులు కానీ.
నాలుగు మాట్లాడపోయినా చెప్పుకోకపోతే నాకు మనసులో గుంజుతుంది.
అవునవును.
మా ఇద్దరు వయసు ఒకటి.
అవును అవును అవును.
ఆమె ఏదైనా తేడా పడితే నాకు సమస్య కాడు లేదు.
అవునవును.
వచ్చిన తేడా అది.
అంటే అన్వేషణ పరంగా, భక్తి పరంగా, జ్ఞాన పరంగా మీ ఇద్దరు ఒకటయ్యారు ఇప్పుడు. ఒకటయ్యారు.
ఫ్రెండ్స్ లో ఆమె ఏదైనా తేడా పడి మాకు పలకరియడానికి దానికి సంబంధించి పలకరియడానికి
ఆమె వస్తే నీలో ఉన్న జ్ఞానాన్ని, భక్తిని మాత్రమే కదిలిచ్చింది, వేరే ఏని కదిలేదు.
ముందే
అందుకని మీ ఇద్దరికి ఆ బంధం అట్లా టచ్ అయింది.
కూర్చుంటే మట్టుకోకుండా.